Maranatha. నేటి మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనలో పాల్గొంటూ నెరవేర్పు కొరకు యేసుక్రీస్తుపై ఆధారపడిన దేవుని ప్రియమైన విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామమున శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ రెండవ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. కాబట్టి ప్రభువు తానే యొక్క సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. ఆమెన్. పాపభీతి లేని ప్రజలు దేవునికి వ్యతిరేకంగా ఇతర ప్రజలను, నీతిమంతులను పాడు చేయుచు, హింసలకు గురి చేయుచు, హత్యలు అత్యాచారములు పెరిగిపోయి ఈ లోకము పాడైపోయిన దుర్భర పరిస్థితుల్లో మెస్సియా కోసం ఎదురు చూస్తున్న ప్రజలకు ఎందరో ప్రవక్తలు, యాజకులు తమ ప్రవచనములు, బోధనల ద్వారా వీటన్నిటినీ సమూలంగా పరిహరించుటకు రానయ్యున్నాడని, ఆయనే తన ప్రజలను రక్షిస్తాడని, ఆయన కొరకు మనం నిరీక్షించి ఎదురు చూడాలని ప్రవచించేవారు. అయితే ఇటువంటి లోకంలోని పరిస్థితులను చూసిన తండ్రి తన కుమారుని తల్లి గర్భమున, అది కన్యక గర్భమున జన్మించే విధముగా ప్రణాళిక రూపొందించి నీతిమంతులను కాపాడడానికి, పాపులను రక్షించడానికి ప్రవచనాలు నెరవేరే విధంగా పంపించినాడు. అందుకే ప్రవక్త అయిన యెషయా కన్యక గర్భవతి అయి కుమారుని కని ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురని చెప్పిన అద్భుతమైన ప్రవచనం యేసుక్రీస్తు వారి ద్వారా నెరవేరినది. ఆదరిస్తూ, ప్రేమిస్తూ, ఆశీర్వదిస్తూ, రక్షిస్తూ కాపాడుచున్నాడు. కావున మన రక్షణ మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనలలో విశ్వాసంతో కూడి ఏకీభవించండి. సమీపముగా ఉండి మొరపెట్టి ఆలకించు దేవుని వేడుకుందాము. సర్వోన్నతుడా, కృపోన్నతుడా, సర్వాధికారి, నీ ఉచితమైన కృపలతో నేడు మరోసారి ఈ మంగళవారపు ప్రార్థనలలో ఏకీభవించుచున్న నీ బిడ్డలు ఎవరైతే నీకు మొరపెట్టుచున్నారో వారి యొక్క మనవులను ఆలకించి త్వరితగతిన నీ యొక్క సమాధానమును దయచేసి మంచి వరములతో నింపుము. మా పాపములను రూపుమాపడానికి ఈ లోకమునకు వచ్చిన దేవుని కుమారుడవైన యేసుక్రీస్తు ప్రభువా, నేడు మాకు ఇచ్చిన వాక్య వాగ్దానం ద్వారా మాకు రక్షకునిగా, కాపరిగా ఉండుటకు మరియమ్మ గారి గర్భమున జన్మించినందుకు వందనములు. ఈ వాక్య వాగ్దానంతో ప్రతి నీ బిడ్డ కుటుంబంలో ఉద్భవించి క్రిస్మస్ కానుకలను ప్రవహింపచేసి మంగళకరమైన దీవెనలను మా కుటుంబములలో నింపుమని వేడుకొనుచున్నాము. ఇప్పుడు మేము చేయుచున్న విజ్ఞాపన ప్రార్థనలు, యాచనలు, వ్యక్తిగత ప్రార్థనలు అన్నీ నూరంతలుగా ఫలింపచేసి వారిని సాక్షులుగా నిలిపి నీ సన్నిధిలో నివసించగల శక్తిని మాకెల్లరికూ దయచేయమని వేడుకొనుచున్నాము. గర్భము ధరించిన బిడ్డలను, గర్భిణీ స్త్రీలను మీ దూతలచే కాపాడుము. దీవెనకరమైన ప్రసవం వారికి దయచేయుము. దుష్టశక్తుల బారిన పడకుండా శిశువులను రక్షించుము. నీవు ఇచ్చిన జీవ కిరీటంతో మరొక పుట్టినరోజు జరుపుకొనుచున్న నీ బిడ్డలను నీ చేతులకు అప్పగించుచున్నాము. మీ దీవెనలు నిరంతరము కుమ్మరింపచేసి నీ అందు భయభక్తులతో మంచి మార్గంలో వారిని నడిపింపచేయుము. వాక్య వాగ్దానములు పొందుచున్న నీ బిడ్డలు, మా ప్రియులు, మా కుటుంబములలో పుట్టిన రోజులు జరుపుకుని ఉండగా వారి జీవితములను నీవే సమృద్ధిగా ఆశీర్వదించి నీ యందు భయభక్తులు కలిగి నడవగల శక్తిని వారికి అనుగ్రహించి ఆనంద తైలముతో అభిషేకించుము. వారి జీవితములను ప్రకాశింపచేయుము. అద్దాల సందీప్ గారి నిమిత్తము విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాము. ఆ బిడ్డ గత పదిహేను సంవత్సరములుగా మంచాన్న పడి నడవలేకున్నాడు కనుక ప్రభువా, నీవే ముట్టి స్వస్థపరచుము. నీకు ఇష్టమైతే నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అన్న వాక్య వాగ్దానంతో ఆ కుమారుడితో మాట్లాడి స్వస్థపరచమని వేడుకొనుచున్నాము. నీ సాక్షిగా నీ సన్నిధిలో నిలుపుమని వేడుకొనుచున్నాము. సంగారెడ్డికి చెందిన శేఖర్ గారి నిమిత్తము వేడుకొనుచున్నాము. వారి పనులను సఫలపరచమని వేడుకొనుచున్నాము. వారి కుటుంబములను బిడ్డలను దీవించుము. హైదరాబాద్కు చెందిన సోమశేఖర్ గారు తీసిన యేసుక్రీస్తు అను సినిమాను విడుదలకు మార్గం తెరిచి పూర్తి రిలీజ్ చేసి గొప్ప సువార్తను వినిపింపచేయుము. సహోదరుడు చేయుచున్న అన్ని ప్రార్థనలు నూరంతలుగా నెరవేర్చి సాక్షిగా నిలిపి రక్షణ పొందే తీర్మానమును స్థిరపరచుము. మల్లికా గారు ప్రభుత్వ స్టాఫ్ ఉద్యోగము కొరకు విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉండగా నీవే ఆలకించి మా ప్రార్థన నెరవేర్చుము. ప్రభుత్వ అధికారులకు ఆలోచన పుట్టించి వారికి ఉద్యోగం ఇచ్చేటట్లు ద్వారము తెరువమని వేడుకొనుచున్నాము. వారి బిడ్డలను వారి కుటుంబములను దీవించుము. దోమల నాగేశ్వరరావు గారిని వారి కుటుంబమును ఆశీర్వదించుము. పుట్లూరు భాస్కర్ గారి కుటుంబమును దీవించుము. సాతునూరి రవి గారి నిమిత్తము ప్రార్థిస్తున్నాము. వారి కాలు బాధపెట్టుచుండగా ఎండిన ఎముకలలో సత్తువ ఇచ్చిన వాడవు నీవే కనుక సంపూర్ణ స్వస్థత ఇచ్చి వాపును నొప్పుని తీసివేసి నీ రక్తంలో కడిగి శుద్ధీకరించుము. తన పెయింటర్ వృత్తిని స్థిరపరచుము. పోషణ నిమిత్తము వారి కుటుంబమునకు ఎంతో అవసరమై ఉన్నది గనుక దినదినాభివృద్ధి చేసి చేతి నిండా పనిని దయచేసి ఆదాయము కుమ్మరించి వర్ధిల్ల చేయుము. గౌతమ్ పుష్పవతి గారి వారి కుటుంబం కొరకు ప్రార్థన చేయుచున్నాము. వారి కుటుంబంలో ఉన్న అనేకమైన సమస్యల నుంచి విడుదల దయచేసి మీ శిలువ రక్తం ద్వారా వారికి విముక్తి దయచేయము. వారి కుమారుడికి ఉద్యోగము ఉపాధి దయచేసి నీ యొక్క జన్మదినం నాటికి వారి ఇంటికి రెండంతల ఆశీర్వాదములను కుమ్మరించి వారికి ఆనంద సంతోషములు దయచేయమని వేడుకొనుచున్నాము. సహోదరి జ్యోతి గారి అంశముల కొరకై విజ్ఞాపన ప్రార్థనతో వేడుకొనుచున్నాము. రెండవ దినవృత్తాంతములు ఇరవై అధ్యాయము పదిహేనవ వచనం ప్రకారము యుద్ధంలో విజయమును అనుగ్రహించుము. ఆమె కువైట్లో ఉండి ఎన్నో శోధనలను ఎదుర్కొనుచుండగా విజయం దయచేసి శత్రువులను మిత్రులుగా మార్చుము. వారి కుమార్తెకు గవర్నమెంట్ నర్సింగ్ సీటు కొరకు కోరి ఉండగా నీవే వేలూరు గవర్నమెంట్ కాలేజీలో సీట్ను అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. కేకేఎస్ గారి నిమిత్తము బంగారు బాబు చందు, మహేష్, నానిబాబు, దేవరపల్లి సునీత, ఇళ్ళ అమ్మాజీ, ఎం సుహాసిని, నిర్మలాదేవి, ఎంఎన్ఆర్ గారి ఫ్యామిలీ కొరకు ప్రార్థిస్తున్నాము. యాసారపు రాధా సత్యం గారి నిమిత్తము ప్రార్థించుచున్నాము. వారి ప్రార్థన ఆలకించుము. ప్రభువా, మోడుబారిన వారి బిడ్డల జీవితాలను నీవే చిగురింపచేసి గాయపడిన హృదయములను స్వస్థపరిచి వారి బిడ్డలను ప్రయోజకులుగా చేసి సాక్షులుగా నిలుపుము. కొవ్వూరు చెంచయ్య గారి నిమిత్తము ప్రార్థించుచున్నాము. గంగా భవానీ గారి గంగా భవానీ గారి భర్తకు సంపూర్ణ ఆరోగ్యం కొరకు ప్రార్థించుచున్నాము. భుజములలో, నడుములలో, జాయింట్లలో నొప్పులను పరిహరింపచేసి సంపూర్ణమైన స్వస్థత వారికి దయచేయమని వేడుకొనుచున్నాము. నేలపల్లి గ్రామం యానం ప్రాంతమునకు చెందిన గంటా ప్రభావతి గారి కుటుంబమును నిండుగా ఆశీర్వదించి నీ సన్నిధిని వారికి తోడుగా ఉంచుమని వేడుకొనుచున్నాము. రాజమండ్రికి చెందిన నరేష్ గారి యొక్క కోర్టు వాద్యములన్నిటినీ అన్నింటా గొప్ప విజయం దయచేసి ఆదుకొనుము. అప్పుల బాధ నుండి విముక్తి దయచేయము. హైదరాబాద్కు చెందిన మీ ప్రియ కుమార్తె విజయ గారి నిమిత్తము ప్రార్థిస్తున్నాము. ఆమె తన బిడ్డల కొరకు, భవిష్యత్తు కొరకు వేదన పడుచుండగా కష్టకాలంలో గొప్ప మార్గములను తెరిచి ఆ మార్గంలో నూరంతలు ఫలములను అందుకొని స్థిరమైన ఆసరా కల్పించి నమ్మకమైన స్థితిలో నిలుపుము. హైదరాబాద్కు చెందిన నవీన్ నిమిత్తము అతని భార్య బిడ్డల నిమిత్తము ప్రార్థించుచున్నాము. వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము. నవీన్కి మంచి ఉద్యోగమును దయచేయము. లలిత లక్ష్మి గారి కొరకు వారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము. సిర్రా పావని గారి కొరకు ప్రార్థిస్తున్నాము. పిల్లలను అనుగ్రహించి నీ స్వాస్థ్యమును వారికి దయచేయండి. నందమాల అనుష గారి కొరకు ప్రార్థించుచున్నాము. వారి శరీరంలో నీ పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించి వేగంగా నడవగల శక్తిని, చేతి బలహీనతను తీసివేసి తన పనులను తను చేసుకొనగల శక్తిని దయచేయము. గొల్లమల్లి పుష్పగారి కుమారుడు అనురాగరావు గారి కొరకు ప్రార్థిస్తున్నాము. వారికి సంపూర్ణమైన స్వస్థతను, ఉద్యోగమును దయచేయము. మాల సుజాత గారి నిమిత్తము ప్రార్థించుచున్నాము. తన కుమారుడు తాగుడు వ్యసనం నుంచి విడుదల దయచేసి తల్లి ప్రార్థన ఆలకించుము. సుధారాణి గారు వారి తల్లి కోసము విజ్ఞాపన ప్రార్థన చేయ వారికి సంపూర్ణమైన స్వస్థతను దయచేయము. మనోహరం గారి కొరకు వారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము. పొట్లూరు భాస్కర్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. నల్లంటి మహేష్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. నీ బిడ్డ అంజు గారి నిమిత్తము ప్రార్థన చేయుచున్నాము. విదేశాలలో డాక్టర్ విద్య అభ్యసించుచుండగా నీవు తోడుగా ఉండి సంపూర్ణ ఆరోగ్యంతోనూ జ్ఞానంతోనూ నింపమని వేడుకొనుచున్నాము. నీ దూతలను తోడుగా ఉంచి ఒంటరితనం పోగొట్టి ధైర్యమును బలమును అనుగ్రహించుము. ఆహారమును శక్తిని ఇచ్చి చెడు ప్రవర్తన గలవారిని దూరపరిచి డిగ్రీని పొంది సంపూర్ణ విజయంతో ఇండియా రాగల శక్తిని స్థితిని దయచేయము. ఆమె తల్లికి ధైర్యము ఆదరణ ఇచ్చి ఆర్థిక ఇబ్బందులలో నుండి లేవనెత్తి పరలోక నిధులను దయచేయము.
గుండె ఆపరేషన్లు విజయవంతంగా పూర్తి చేయించి నీవు ఇచ్చిన ఆరోగ్యంతో సజీవులుగా సాక్షులుగా నిలిపిన మౌనకర్ గారు, విజయకుమారి గార్ల కొరకు ప్రార్థించుచున్నాము. నీవు ఇచ్చిన సంపూర్ణ స్వస్థతతో వారికి దీర్ఘాయుషుని ఇచ్చినందుకు వందనములు చెల్లించుచున్నాము. వారిని నీ సువార్తలో భాగస్వాములుగా చేసి సాక్షులుగా నిలుపమని వేడుకొంచున్నాము. వారికి మంచి జీవితములను అనుగ్రహించమని ప్రార్థించుచున్నాము. ఎన్నో పోటీ పరీక్షలు, విద్యా పరీక్షలు రాయుచున్న వారికి సంపూర్ణమైన విజయం దయచేసి ఉద్యోగములను, ఉన్నత చదువులను అనుగ్రహించి సాక్షులుగా నిలుపుము. Kuwait, Dubai, Saudi Arabia, Muscat తదితర గల్ఫ్ దేశాలలో ఉన్న వారిని, అలాగే అమెరికా వంటి ఇతర దేశాలలో ఉన్న మీ ప్రియ బిడ్డల అందరికీ మీ యొక్క కాపుదల ఇచ్చి కాపాడుము. ఇండియాలో ఉన్న వారి కుటుంబాలకు రక్షణ కాపుదల దయచేయము. వారి ఉపాధి వృత్తులలో, విద్యలలో తోడై ఉండి అభివృద్ధి చేయుము. నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల శక్తిని వారికి దయచేయము.
ప్రార్థన వినుచున్న
పాటంశెట్టి విద్యావతి గారి కోసము, వారి సంపూర్ణ ఆరోగ్యం కోసము ప్రార్థించుచున్నాము. వారి కుమారుడు రక్షణ కొరకు ప్రార్థించుచున్నాము. వారికి రక్షణ దయచేయము. నూతకట్టు కుమారి గారి పెద్ద కుమారుడికి పెండ్లి సంబంధమును కుదుర్చి ఘన వివాహము జరిగించుము. మంచి ఉద్యోగములను ఇమ్ము. ఆమెకు మంచి ఆరోగ్యము దయచేయము. వారి చిన్న కుమారుడు సందీప్ సుహాస్ గారికి ఎముకలకు బలమును దయచేసి సంపూర్ణ స్వస్థతను చేకూర్చుము. పద్మిని బంగారం గారికి, వారి తల్లిగారైన మద్దిలా శ్రీదేవి గారికి సంపూర్ణ ఆరోగ్యమును దయచేసి వారికి ఆర్థిక అభివృద్ధిని దయచేయము. మేరీ గారి గొంతు నొప్పును ముట్టి సంపూర్ణంగా స్వస్థత దయచేయము. పెద్దపాలెంకు చెందిన శ్రీదేవి గారిని, ధవళేశ్వరంకు చెందిన డాక్టర్ దివ్య గారిని, రత్న నూతక్కి గారిని, ఆర్తమూడి చిన్ని గారిని, అమెరికాలో ఎంఎస్ చేస్తున్న ట్వింకిల్ గారిని దీవించి వారికి తోడుగా ఉండి సంపూర్ణమైన ఇవులను అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. జేగురుపాటుకు చెందిన ఝాన్సీ గారి కుటుంబమును, జొన్నాడకు చెందిన పద్మగారి కుటుంబమును, రాజమండ్రి సరోజినీదేవి గారిని, ధవళేశ్వరంకు చెందిన ఐతపత్తుల ప్రసాద్ గారి కుటుంబమును, మట్టాడి సాయి గారి కుటుంబమును, మఠం వీధికి చెందిన సురేష్ గారి కుటుంబమును, ఇంజనీర్ బద్దా వినోద్ కుమార్ గారి కుటుంబమును, ఇలా నిన్ను ఆశ్రయించిన ప్రతి కుటుంబంలోనూ నీ పాద సన్నిధిలో ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని వేడుకొనుచున్నాము. నాగమణి గారిని, ప్రభాకర్ రావు గారిని, బి విమల గారిని, సిహెచ్ లక్ష్మణ్ గారిని, యు నాగమణి గారిని, సాయి కిరణ్ గారిని, ఎల్ శైలజ గారిని, జయ గారిని, అరవ శరత్ బాబు గారిని, పీతల గొంతెమ్మ గారిని, ద్వారపూడికి చెందిన హిమబిందు గారిని, కె సురేష్ గారిని, చిలకమర్తి రామకృష్ణ గారిని, చుక్క శిరీష గారిని, సంతోష్ గారిని, రాజు యాదవ్ గారిని, హదస్స గారిని, మేధా జయరాజు గారి కుటుంబమును, పెద్దాపురమునకు చెందిన పొట్లూరు భాస్కర్ గారిని, శ్రీదేవి గారిని, అలాగే ఈ వాక్య వాగ్దానములు చదువుచున్న నన్నును, నా కుటుంబమును, విజయ్ కుమార్ గారిని, రాధ గారిని, అద్దాల మౌనకర్ గారిని, వారి కుటుంబమును, కుమార్ బాబు గారిని, వారి కుటుంబమును, ఆదిమూలపు ఝాన్సీ గారిని, అనిల్ గారిని, ఘంటసాల నయోమి గారిని, హైదరాబాద్కు చెందిన సూరిబాబు గారిని, సీతానగరంకు చెందిన ధనలక్ష్మి గారిని, గోసాల దేవి గారిని, గౌరీ చిన్నమనాయుడు గారిని, ఇందిరమ్మ గారిని, కాకి రత్నం గారిని, కాశీ చంటి గారిని, రంగంపేట కృపావళి గారిని, ఒంగోలుకు చెందిన గుర్రాల రాజ్ విమల్ గారిని, భీమవరంకు చెందిన రాజబాబు గారిని, పిఠాపురంకు చెందిన రూతు గారిని, రాజమండ్రికి చెందిన సురేష్ గారిని, పట్ట రాకడ స్వర్ణకుమారి గారిని, యేసురాజు గారిని, వసంత గారిని, బిరా విజయ్ గారిని, తళబత్తుల విజయ్ గారిని, నెల్లూరుకు చెందిన విజయరాజు గారిని, కళ్యాణి గారిని, బాలాజీపేటకు చెందిన శ్రీదేవి గారిని, నూతన కుమారి గారిని, రత్నమ్మ గారిని, విశాఖపట్నంకు చెందిన సీత గారిని, విజయవాడకు చెందిన ప్రవీణ్ గారిని, రాజమండ్రిలో శృతి గారిని, విజయ్ కుమార్ గారికి గుండెకు సంపూర్ణ ఆరోగ్యం దయచేయము. ఇంకా ఎందరో వందల మంది మీ పాద సన్నిధిని వాక్య వాగ్దానములు వింటూ శుభములు చెప్పుచూ ఉండగా వారి కుటుంబములన్నింటికీ నీ సంపూర్ణ స్వస్థతలను, అద్భుతములను, మేళ్లను, ఫలములను యేసుక్రీస్తు ప్రభు నామమున అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. ఎవరినైతే ఈ ప్రార్థనలో చెప్పలేకపోయామో వారందరి పేర్లు పెట్టి పిలిచిన వాడువు నీవే గనుక వారందరినీ నీకే సమర్పించుచున్నాము. మా అందరిపై నీ కృపలను కుమ్మరించి స్వస్థతలు, అద్భుతములు, తలాంతులు, భాగ్యములతో అన్నింటినీ అభివృద్ధి చేయమని నీ నామమున వేడుకొని ప్రార్థించుచున్నాము. ఈ రోజు వివాహ దినము, జన్మదినోత్సవము, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకునుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువపెట్టుము. ప్రతిదినము నీ వాక్య వాగ్దానం చదవడానికి, రూపొందించడానికి నీవు ఇచ్చిన నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి ఈవులను సంపూర్ణంగా దయచేసి సాక్షులుగా నిలుపుము. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెనల వర్షం కుమరించుము. ఈ మంగళవారం విజ్ఞాపన ప్రార్థనల ద్వారా మా సమస్యలన్నీ మంగళం పాడించి మంగళకరమైన దీవెనలు మా ఎల్లరిపై కుమరించి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుమని వేడుకొనుచు విజ్ఞాపన ప్రార్థనలు చేయుట ద్వారా మాపై దాడి చేయుచున్న అపవిత్ర శక్తులను, వాటి పన్నాగములను విచ్ఛిన్నం చేసి నీవే నీ పరిశుద్ధాత్మ శక్తితో మాకు కాపుదల దయచేయమని వేడుకొనుచున్నాము. ఇంకా నీ పరిచర్యలో నడవగల శక్తిని, తద్వారా నీ బిడ్డలందరి కోసము విజ్ఞాపనలు చేయగల కృపలను మాకు దయచేసి మా జీవితములను వెలిగింపచేయమని వేడుకొనుచున్నాము. ఈ మంచి వాక్య వాగ్దానములను మాకు అనుగ్రహించము. మా బిడ్డలను నిండారులుగా దీవించి గర్భఫలములను త్వరితగతిన అనుగ్రహించుము. మేము చేయుచున్న పరిచర్యలో నీ పని పాట్లలో నూరంతల ఆశీర్వాదములు కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు బాలయేసు నామమున మన కుటుంబములలో ఈ క్రిస్మస్ పండుగ శుభములు వెలిగే విధముగా మనందరినీ తన తన ప్రభుతో నింపి సంతోష సంతోషకరములతో వర్ధిల్ల చేయును గాక. ఆమేన్. ఇట్లు ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
యేసుక్రీస్తై వచ్చి ఇలా మానవుల మధ్య, యేసుక్రీస్తై వచ్చి ఇలా మానవుల మధ్య వాసంబు చేసిన పరమదేవునికి మంగళార్చ. మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి, అంగున్నా లేకున్నా అంతములేని స్తుతులు మంగళార్చ.